అద్దా అద్దా పైన ఇయర్ కదా, పక్కన పైన ఇయర్ కదా, రోడ్డు ఉంది, వెనకకి గుద్దుతాడు. అర్థమైందా? మీరేం చేస్తారు సార్?
సార్, నేను కార్పెంటర్.
కార్పెంటర్ వర్క్. మరి అన్ని పనులు చేసేటప్పుడు జాగ్రత్త తీసుకుంటారు కానీ హెల్మెట్ ఎందుకు పెట్టుకుంటలేరు?
లేదు సార్, హెల్మెట్ మా తమ్ముడు తీసుకొచ్చుకున్నాడు. ఇక్కడ ఉన్నది మా తమ్ముడు.
వాళ్ళు ఎవరు?
108 నడుపుతాడు. ఆడు ఎట పోతున్నా అంటే.
ఆపరేషన్ థియేటర్లో మాస్క్ లేకపోతే డాక్టర్ పోడు, తెలుసా మీకు? అవునా కదా? మరి ఒక్క పేషెంట్కి డాక్టర్ అంతా ప్రికాషన్ తీసుకుంటే మీరు ఎందుకు హెల్మెట్ పెట్టుకోరు? మరి ఆటో రిక్షాకి సంబంధించిన నిబంధనలు కూడా మనకు ఉన్నాయి. ఏమున్నాయి?
అందరు లైసెన్స్ తీసుకోవాలి.
వెరీ గుడ్.
మళ్ళీ ఏంటంటే కెపాసిటీ లోపల మనం తీసుకోవాలి.
పరిమితి మించి
బయట కూర్చుంటే యాక్సిడెంట్ అవుతాయని.
Very good. చూసారా, మీ అందరికీ తెలుసు. కానీ మార్నింగ్ ఎలా తీసుకుంటాం, బ్యాగ్లో హ్యాంగ్ చేస్తున్నారు, పురుగులు ఆడుతూ ఉంటాయి, లేదా కొంతమంది పిల్లలు కాళ్ళు బయటకు పెట్టి కూర్చుంటారు. సో ఇటువంటి ఇప్పటివరకు ఏం జరగలేదు మన దగ్గర. సో ఇటువంటి కొన్ని ఉంటాయి. మీరు ఇవన్నీ ఏంటంటే జాగ్రత్తగా చూసుకోవాలి, అర్థమైందా? సో ఈ మాపోత్సవాల భాగంగానే ఏంటంటే మళ్ళీ మన ఉన్నాయి కదా, ఏంటి ఒకటి.